పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కేదారిపురం గ్రామంలో స్థానిక MLA తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో చాలా మంది ప్రజలు ప్రజాప్రతినిధులు దగ్గరకు వచ్చి తమ సమస్యలను చెప్పుకోలేకపోతున్నారని, దాని వలన సమస్య పరిష్కారం అవ్వట్లేదని, ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం చేపట్టామని, దీని వలన ప్రజలు నేరుగా తమ సమస్యలను ప్రజాప్రతినిధులకు చెప్పుకోవచ్చని, వీలైనంత వరకు మా దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కరిస్తున్నామని అన్నారు. అలాగే వెంటనే పరిష్కారం కాని సమస్యను సంబంధిత అధికారులకు బదిలీ చేసి త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని, ఈ రోజు జరిగిన ప్రజా దర్బార్లో హౌసింగ్కు 77, రేషన్ కార్డులకు 9, కొండపోడు పట్టాలు 2, ఆంధ్ర ఒడిశా సరిహద్దుకు సంబంధించి 1, పెన్షన్కు సంబంధించి 26 అర్జీలు వచ్చాయని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ సుదర్శన్ రావు, టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శాసనసభ్యులు మన గిరిజన బిడ్డ గౌరవనీయులు తోయక జగదీశ్వరి గారికి మరోసారి మన కేదారిపురం ప్రజల తరపున, పంచాయతీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
రండి రండి రండి, బేగలేండి, వాతావరణం బాగలేదు.
ఇస్తారు. ఇతనికి పూర్తి వైకల్యము, పర్మనెంట్ వైకల్యము, 40% అబవ్ ఉంది అనేసి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మాత్రమే అతనికి డిజేబుల్ పెన్షన్ ఓకే ఇచ్చింది అనుకోండి, అప్పుడు మీకు పెట్టడానికి అవుతుంది. ఇప్పుడు మీ ఆయన కాదు, ఓఎఫ్ పెన్షన్ పేరు మీద ఉంది కదా, మీకు పెట్టడం అవ్వదు. ఇంటికోసం అయితే పెట్టండి, ఇవ్వండి అక్కడ. కానీ మీకు పెన్షన్ లేదు నేను చెప్తున్నాను.
ఏవైతే మళ్ళీ నెంబర్ పెట్టిన
మీ ఇష్టం అది. నేను మీకు నా సొల్యూషన్ చెప్తాను అంతే.
ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మీ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మీరు మాకు తెలియజేస్తే సాధ్యమైనంత వరకు మీ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజునైనా నాకు మీరందరూ గెలిపించారు కాబట్టి ఏ సమస్య ఉన్నా సరే మీరు నిర్భయంగా నాకు చెప్పొచ్చు. ఈరోజు ఈ కేదారిపురంలో మరి ఏవైతే మీకు రోడ్లు ఉన్నాయో, లేదంటే మీకు సంబంధించి వాటర్కు సంబంధించి చెక్ డ్యాములు ఉన్నాయో వాటన్నిటి గురించి మీరు నాతో ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి గతంలో ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అంటే మీరు ఎంతో అభిమానించి నమ్మకంతో ఆదరించి ఈరోజు మాకు ఎక్కువ సీట్లు ఇచ్చి గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే దిశగా మీరందరూ కృషి చేశారు. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా నిలబెట్టుకోవాలి. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు మాకు తెలియజేయవలసిందిగా నేను ఈరోజు మీ దగ్గరికే వచ్చాను. ఎందుకంటే మీరు ఎవరో కొంతమంది మాత్రమే నా దగ్గరికి రాగలుగుతున్నారు. నేనే మీ దగ్గరికి వస్తానని చెప్పి ఈరోజు మీ అందరితో ఏ సమస్యలు ఉంటే, మీకు పెన్షన్ పరంగా ఉంటే పెన్షను, లేదంటే రోడ్లు అయితే రోడ్లు, ఏ సమస్య ఉన్నా నాతో మీరు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజంతా మీతోనే ఉండి మీ సమస్యలు తెలుసుకుని నేను మన ముఖ్యమంత్రి వర్యులకు అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను తీసుకెళ్లే దిశగా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ.